అధ్యక్ష, మీరు ఏం చెప్తున్నారంటే అధ్యక్ష, చేసే పని మేము కరెక్ట్ చేస్తున్నాము, కానీ రూల్ ప్రకారం చేయడం లేదు. అంశాలన్నీ కరెక్ట్ రాస్తున్నాము, కానీ ఈ రూమ్ లో రాయటం లేదు. మేము వారం తర్వాత కమిషనర్ గారి రూమ్ లో కానీ, చైర్మన్ ఛాంబర్ లో కానీ, బయట ఎక్కడైనా కానీ అప్డేట్ చేస్తున్నాం దాన్ని. అవును అధ్యక్ష, బయట మీ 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 ఛాంబర్లో కూడా చేయడానికి లేదు అధ్యక్ష, ఆయన ఛాంబర్లో కూడా చేయడానికి లేదు అధ్యక్ష. ఈ రూమ్ దాటి పోకూడదు అధ్యక్ష, మినిట్స్ బుక్ అప్డేట్ కాకుండా. ఎట్లా పోతుంది అధ్యక్ష? మరి ఇన్ని చట్టాలు మాట్లాడుతున్నారు మీరు, మీరు ఏ చట్టం పాటిస్తున్నారు అధ్యక్ష? కమిషనర్ గారు కానీ, ఇంకొకరు కానీ, మీరు కానీ అధ్యక్ష. మాకైతే చట్టాలు వర్తిస్తాయి, మేమైతే అభివృద్ధికి అడ్డం పడతాము, మీరైతే అంతా మీరే చేస్తారు అధ్యక్ష అభివృద్ధి.
ఇది సబ్జెక్ట్ ఇక్కడ మనము ప్రీ డిఫైన్డ్ ఇవన్నీ సబ్జెక్ట్ లో వచ్చిన అంశం కాబట్టి సబ్జెక్ట్ వచ్చిన అంశం పైన మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది తప్ప సబ్జెక్ట్ రాని ఇన్ఫర్మేషన్ ని మనము
కౌన్సిలర్ సబ్జెక్ట్ సార్, అదే కౌన్సిలర్ సబ్జెక్ట్.
అవును.
స్కూల్, కౌన్సిలర్ భర్త, కౌన్సిలర్ భర్త అక్షరశ్రీ స్కూలు అని వచ్చి చెప్పినప్పుడు ఆయన కూడా 10, 12 చెప్పాడు. 10, 12 చెప్పాడు. 18 తారీఖు ఎమ్మెల్యే చెప్పినప్పుడు దయచేసి మీరు రెవెన్యూ సెక్షన్ వాళ్ళు ఎందుకు దాన్ని వెరిఫై చేసుకోవాలి?
అదే.
ఈరోజు కండక్టర్ దగ్గర చెప్తున్నారు కదా.
ఆ విధంగా మనకు ముందే ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి మనం దాని గురించి అదే అది కాదండి. ఇప్పుడు మనకు ఇది సబ్జెక్ట్, ఇది సబ్జెక్ట్ కాబట్టి దీన్ని మనం స్టడీ చేసి దీన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తాం కౌన్సిల్ ముందు వాస్తవాలు చెప్పాలి కాబట్టి. అది సబ్జెక్ట్ లో లేని అంశం కాబట్టి దాని గురించి మాట్లాడాలంటే మీరు ఆ రోజు అడిగింటే ఒకవేళ పోయి
మాట్లాడేది కాదు. లేని సబ్జెక్ట్ గురించి ఎమ్మెల్యే పోయి సచివాలయంలో కూర్చుని రాజేశ్వర రెడ్డి డోర్ నంబర్ అది, అక్కడ శ్రీవారి డోర్ నంబర్ అది అనుకుంటా, అక్కడ శ్రీవారి డోర్ నంబర్ అది, రాజేశ్వర రెడ్డి డోర్ నంబర్ అది అని పెట్టిండు. మీ సిబ్బంది ఇచ్చింటేనే నీకు తెలిసింది. మీ సిబ్బంది ఇచ్చినప్పుడు రేపు జరిగే కూడా అతను కూడా మీ సిబ్బంది ఆదంలో రిటైర్డ్ అయినట్టు రిటైర్డ్ అయినాడు. అందరూ తీసి అందరు మర్యాద పోతాయి. ఇప్పుడు కట్టారు డేట్ కోసం ఒక 10 నిమిషాల్లో ఇప్పుడేం లేకపోయే అవసరం కూడా లేదు. వీళ్ళు అడిగి టక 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 సెల్ ఫోన్ లో పడితే సార్ కట్టేసినారు కదా సార్ అంటే వీళ్ళు ఇప్పుడు మర్యాదలు. ఈరోజు టౌన్ లో ఏమనుకుంటున్నారు మమ్మల్ని? ఈరోజు టౌన్ లో ఎంత ఇలాంటి చూస్తున్నారు మీరు అర్థం చేసుకోవాలా? కట్టకుండా మేము భయపడాలి. కట్టం డేట్లతో సహా ఉన్నాయి. మీరు ఒక్క నిమిషం తీసుకుని రాజేష్ రెడ్డి మీ డోర్ నంబర్ ఏమంటే చెప్తుండే సార్, కట్టాను సార్ అంటే అయ్యపోయి కదా.
అక్కడ అతను కట్నాలు కట్నం చెప్పింటే మేము అప్పుడే తీసుకుని చూపించేవాళ్ళం, మేము చూపించేవాళ్ళం, మేము చూపించేవాళ్ళం. అది సబ్జెక్ట్ లేని సబ్జెక్ట్ అది మనకు అట్లా కాదు.
లేచి కట్టినానని చెప్పినా కూడా మున్సిపల్ సిబ్బంది తరఫున ఎలాంటి ఆన్సర్ లేదు కట్టిన దానికి. సరే, ఎమ్మెల్యే గారు ఎప్పుడో సెప్టెంబర్లో ఎప్పుడో సార్, ఇక్కడ ఒక్కటి చెప్తాను చూడండి, నేను మేధావంటే నా తల్లిదండ్రుల మీద ఎవరో ఆయన ఇట్లా చేస్తున్నాడని నేను అన్ని మేము అందరం కౌన్సిలర్ చెప్పి కట్టించినాము. మాకు తెలుసు ఇన్ఫర్మేషన్. ఆయన కౌన్సిలర్లు ఇంటి గుర్త వెతుకుతున్నాడు అని తెలిసే మేము అందరూ కట్టించినాం. కానీ ఆయన చెప్పినప్పుడు వెంటనే మీరు ఒక కౌన్సిలర్ దృష్టిలో పెట్టుకుని ఆయన చేసి చెప్పినప్పుడు కూడా వెంటనే డోర్ నెంబర్ తీసుకుని సార్ కట్టేసినారు సార్ అంటే ఎంత మాకు ఆనందం ఉండేది, మీ మీద విలువ ఉండేది. ఈ కాంట్రాక్టర్ అయితే అంత నీట్గా చెప్తారు టక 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 అని. మరి వీళ్ళు కట్టని పరిస్థితి ఈ రోజు ఎవరు సభాముఖంగా చెప్పండి, మరి కట్టిన వాళ్ళు ఫలానా డేట్ కానీ ఈరోజు ఎమ్మెల్యే వస్తే అడుగుతుంటే మేము మిమ్మల్ని అడగాలి కాదు, ఆయన్నే అడుగుతుంటే రిసిప్ట్ పెట్టి అడుగుతుంటే మేము. ఒక మనిషిని నిందించేటప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయొద్దండి. కరెక్ట్ ఉంటే కరెక్ట్ అంటే, తప్పు ఉంటే తప్పు ఉన్నది చెప్పండి. ఆయన మీలో ఎవరో ఇల్లు ఈ డోర్ నెంబర్ అని తెలియదు ఎమ్మెల్యేకి. అక్కడ శ్రీ వాళ్ళ డోర్ నెంబర్ అని తెలిసాడు, వాళ్ళ ఇంటికి వచ్చి డోర్ నెంబర్ తీసుకుని వచ్చి వెతికే మీ సిబ్బంది ఇస్తేనే అయ్యింది. మీ సిబ్బంది వచ్చి మా ఇంట్లో కట్టారా లేదని వెతికినప్పుడే మేము హుషారైనాం.
మా తరఫున ఎటువంటి ఇది
పద్ధతి కాదు సార్, దయచేసి కమిషనర్ గారికి కూడా చెప్తున్నాము, మా కౌన్సిలర్ ఏదైనా తప్పు ఉంటే తప్పని చెప్పండి, ఏ విషయంలో కానీ. కరెక్ట్ మీరు ఒక 2 నిమిషాలు తీసుకుందండి, చర్చించి ఎమ్మెల్యే దృష్టికి చెప్పండి, చైర్మన్ దృష్టికి చెప్పండి, విలేకరుల దృష్టికి చెప్పండి. అంతేగాని ఆయన ఏదో మాట్లాడాలని ఊరుకున్నాడంటే పద్ధతి కాదు. ఆ రోజు నాగిన అంటే వేరే ఏమంటే మంచోడు ఊరుకున్నారు, నాకు పేరు చెప్పింటే చెప్పుకుంటే పద్ధతి కాదు సార్ అది. మీరు ఆ వెంటనే తప్పించుకుంటే ఆ రోజు
సరే సరే, నెక్స్ట్ టైం ఈ విధంగా ఏమన్నా కానీ వెంటనే ఆన్లైన్లో ఇక్కడే తీసి ఆన్లైన్లోనే క్లారిఫై చేయడం జరుగుతుంది సార్.
నేను కూడా అంతే. చూసుకోవాలా, మేము చూసుకోవాలా? పోయిన నెల ఎక్కువ చేస్తాం మీటింగ్ మనం ఎక్కడ ఒక పోయిన నెల మేము అన్ని పాస్ అంటే పోయిన నెల మేము అన్ని పాస్ అంటే అయిపోయేది కదా. మరి పోయిన నెల వాయిదా పడినందుకు ఈ నెల హుషారైపోయింది. అది కాదు సార్ పద్ధతి. దయచేసి అడిగేదంటే అడుగు, ఊరికే కూర్చోద్దు. అటు కూడా ఊరికే
వాయిదా లేదు, వాయిదా లేదు అనే రాస్తాం. ఏమి మీరు వాయిదా వేసినట్టు ఆమోదించడమైనది ఏమో రాయడం లేదు. మీరు చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. దాంట్లో ఎమ్మెల్యే గారి మాటని అన్ని ఇది చేస్తున్నారని మీరు మాట్లాడుతున్నారు, తప్పు మాట్లాడద్దు అట్లా.
అధ్యక్ష.
మీరు వాయిదా అని వేసినట్టు వాయిదానే రాస్తాము, ఆమోదించడం అని ఆమోదించడం అనే రాస్తాము.
అధ్యక్ష.
అంతేగాని మీరు అనవసరంగా మాట్లాడద్దు. ఈడ మీరు ఏది వాయిదా ఏది లేదు, ఈడ దీంట్లో టిక్ చేసుకుంటున్నాం మేము, టిక్ చేసుకొని రాసుకుంటాము.
అధ్యక్ష sir, media sir, sir media వాళ్ళు కూడా సార్ దయచేసి తెలుసు సార్, ఇది టిక్ చేస్తే ఇది కరెక్టేనా?
మాట్లాడద్దండి మీరు.
ఇదేనా మన మున్సిపల్లో రూల్స్ సార్? అధ్యక్షులు ఎక్కడన్నా కానీ ముందర మున్సిపల్ యాక్ట్ పెట్టుకున్నారు, టిక్ చేసుకుని ఇంట్లో రాస్తారంట. ఇదేనా మనకు నేర్పించిన చట్టం?
చైర్పర్సన్ గారు తాను ఇష్టాంతపూర్వంగా అధికారం ఎమ్మెల్యే గారు ఏం చెప్తే దాన్ని వినుంటూ ఈరోజు ప్రజలు గుర్తించుకోవాలా, ఈరోజు ప్రజలు ఆంధ్ర ప్రజలు గుర్తించుకోవాలా. మీరు గెలిచి వచ్చిన వాళ్ళే, మేము గెలిచి వచ్చిన వాళ్ళే, మేము అందరం ఎన్నుకుంటే ఈరోజు మేము అందరం చేతులు ఆడ కూర్చున్నారు. మీరు దాన్ని మర్చిపోకూడదు. కానీ దయచేసి మీరు మున్సిపల్ యాక్ట్ పెట్టాల్సిన ఇమ్మీడియట్ పెట్టాలా, ఇప్పుడు రాయాలా? ఇప్పుడు అదే కానీ మేము గట్టి పట్టుకున్నామంటే ఈ సమావేశం ఉండకూడదు. ముందుకు పోకుండా ఏమంటున్నారు? దయచేసి మీరు సార్ వినండి సార్, కౌన్సిలర్లు సహకరించడం అంటారు. మరి దీన్ని ఏం ఆ విధంగా చెప్తారో చెప్పండి. ఇప్పుడు మున్సిపల్ యాక్ట్ మేము గట్టిగా ఇదే రావాలంటే అడగడం తప్పేం కాదు కదా. దానికి మేము టిక్కు కొట్టుకుంటాము, మేము ఇంట్లో రాసుకుంటాము. ఇది పరిపాలన అధ్యక్షులది నిర్ణయం.
రాస్తాము. ఇంట్లో ఏమి రాయము, ఇంటికి ఏం తీసుకోపోము దాన్ని. ఇంటికి ఎవరు తీసుకోపోరు ఆ బుక్కుని. ఆఫీసులోనే కూర్చొని రాసేది, ఇంటికి ఏం తీసుకోపోము.
కమిషనర్ సార్, మీరు అన్ని చెప్తారు, ఇది కరెక్టేనా చెప్పండి. మైక్ ఏంటి కమిషనర్ సార్కి?
ఏం తీసుకోపోము మేము.
ఇది కమిషనర్ సార్ మైక్ మా విషయాలు కరెక్ట్ వస్తే మాకు చైర్పర్సన్ సమాధానం లేచి ఇది కాదు ఇది జీవో అంటారు, మళ్ళీ చెప్పండి సమాధానం.
దీంట్లో ఒకటి గమనించాలి, గత 3 నెలల నుంచి వాయిదా పడినటువంటి ప్రతి సబ్జెక్టు అజెండాకు వస్తా ఉంది. ఎందుకంటే సెప్టెంబర్లో జాయిన్ అయిన తర్వాత సెప్టెంబర్లో సబ్జెక్టులు ఏదైతే వాయిదా పడ్డాయో అక్టోబర్కి వచ్చాయి, అక్టోబర్లో వాయిదా పడిన సబ్జెక్ట్ అనేది నవంబర్కి వచ్చాయి, నవంబర్లో వాయిదా పడిన సబ్జెక్ట్ అనేది కూడా డిసెంబర్లోకి వచ్చాయి. ఇక ఎక్కడైతే నాకు తెలిసి ఏ సబ్జెక్ట్ కూడా మిస్ కాలేదు. మీరు ఏదైతే తీర్మానం చేశారో ఆ తీర్మానం ప్రకారం వచ్చాయండి దీంట్లోకి.
సార్, వైస్ చైర్మన్ గారు అడుగుతుండేది సబ్జెక్టులో వాయిదా పడిన అంశాల గురించి కాదు సార్. మీరు ఏమైనా అంటే కౌన్సిలర్కి ఒక రూమ్ ఇవ్వండి అని అంటే చట్టం కాదు సార్.
అదే
నేను చెప్పేది, మీరు చెప్పింది పూర్తిగా విన్నాము, మేము చెప్పేది కూడా పూర్తిగా విన్న తర్వాత మాట్లాడండి. మీరు ఏమంటారు సార్? మీరు కానీ చైర్పర్సన్ కానీ మున్సిపల్ మాన్యువల్ బుక్ మా ముందు పెట్టి దీంట్లో ఉందా లేదా చట్టము, దీని ప్రకారం మేము పోతామని అంటున్నారు. ఆ చట్టం ప్రకారము మినిట్స్ బుక్ అనేది మీటింగ్లో ఉన్నప్పుడు అప్డేట్ చేయాలన్నా, మీటింగ్ అయిపోయినాక వారము లేదా 10 రోజుల తర్వాత అప్డేట్ చేయాలన్నా, ఆ పుస్తకం ప్రకారం ఆ పుస్తకంలో ఏముందో అది చెప్పండి సార్.
మీటింగ్ సబ్జెక్ట్ అవ్వగానే ఇమ్మీడియట్గా రికార్డ్ చేయాలి.
కానీ ఏ రోజు ఏ మీటింగ్లో ఆ రోజే రికార్డ్ అయింది అనేది ఒకసారి చెప్పండి సార్.
అది అంటే ఇక్కడ చేసిన తీర్మానానికి అక్కడ రాసిన తీర్మానానికి తేడా ఎక్కడ రాలేదు. ఇంతవరకు ఎక్కడ రాలే,
అవును, తేడా రాలేదు కరెక్టే, చట్టాన్ని మీరు తేడా రాలేదు అంతేనా మీరు చెప్పేది?
ఎందుకంటే ఒకవేళ అలా వచ్చింది అన్నప్పుడు స్ట్రైట్ అవే సభ్యులు ఎవరైనా సరే చైర్పర్సన్ గారిని అడిగి ఆమె సమస్యను రికార్డ్ వెరిఫై చేసుకోవచ్చు.
అంటే కాదు సార్, మీరు ఏం చెప్తున్నారు
మీకు అలాంటి అనుమానాలు ఉన్నప్పుడు చైర్పర్సన్ గారిని మీరు క్వశ్చన్ చేయొచ్చు. మేము రికార్డు పరిశీలన చేయాలనుకుంటున్నాము, మీ ఆధ్వర్యంలో సంబంధించిన ఫైల్స్ కానీ రికార్డ్స్ కానీ తెప్పించండి.
అధ్యక్ష? మీరు ఏం చెప్తున్నారంటే అధ్యక్ష, చేసే పని మేము కరెక్ట్ చేస్తున్నాము, కానీ రూల్ ప్రకారం చేయడం లేదు. అంశాలన్నీ కరెక్ట్ రాస్తున్నాము, కానీ ఈ రూమ్లో రాయటం లేదు. మేము వారం తర్వాత కమిషనర్ గారి రూమ్లో కానీ, చైర్మన్ ఛాంబర్లో కానీ, బయట ఎక్కడైనా కానీ అప్డేట్ చేస్తున్నాం దాన్ని. అవును అధ్యక్ష, బయట మీ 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 ఛాంబర్లో కూడా చేయడానికి లేదు అధ్యక్ష, ఆయన ఛాంబర్లో కూడా చేయడానికి లేదు అధ్యక్ష. ఈ రూమ్ దాటి పోకూడదు అధ్యక్ష, మినిట్స్ బుక్ అప్డేట్ కాకుండా ఎట్లా పోతుంది అధ్యక్ష? మరి ఇన్ని చట్టాలు మాట్లాడుతున్నారు మీరు, మీరు ఏ చట్టం పాటిస్తున్నారు అధ్యక్ష? కమిషనర్ గారు కానీ ఇంకొకరు కానీ మీరు కానీ అధ్యక్ష. మాకైతే చట్టాలు వర్తిస్తాయి, మేమైతే అభివృద్ధికి అడ్డం పడతాము, మీరైతే అంతా మీరే చేస్తారు అధ్యక్ష అభివృద్ధి. మీ ఏమంటే మేము కరెక్ట్, మీరు ఏం చెప్పినారో అదే చేస్తాము, కానీ ఇక్కడ చేయలేదు. ఏం అధ్యక్ష ఇది? సభ్యుల పట్ల ఇదే అధ్యక్ష మర్యాద?
సార్, ఇప్పుడు ఇది 10వ నెల మీరు మీటింగ్ లో పెట్టినారు, వాయిదా పడింది, ఇప్పుడు కట్టేసినారని మన
ఇప్పుడు అధికారులు ఇప్పుడు
జాయిన్ అయినాము. ఆరో గారు ఇప్పుడు రాబోయే
ఒక నిమిషం సార్, మా సూరజ్ బాలాజీ మామ అన్నాడు, మీరు అధికారులు ఉండొచ్చు పోవచ్చు, అధ్యక్షులు చైర్పర్సన్ కదా, ఇలాంటి తప్పులు చేయకుండా చూసిన బాధ్యత అధ్యక్షులు కదా. మరి అధ్యక్షులు ఏమి అవన్నీ చూసుకోలేదా అంటే ఏం సార్ ఇది? ఏం చేస్తున్నారు అధ్యక్షులు?
ఒక్క నిమిషం సార్, కౌన్సిలర్ ఒక్క నిమిషం. సార్, వెయిటింగ్ హాల్ గురించి ఒక నాకు వచ్చింది చెప్తాను సార్. ఇక్కడ అనుభవంతో అది రూల్ ఉందో లేదో అదేమో మీకు పెద్దలు తెలుసు సార్. దయచేసి వెయిటింగ్ హాల్ నుంచి జరిగే నష్టాలు లాభాలు ఏమున్నాయనేది చెప్తాను సార్. దాన్ని బట్టి మీరు ఏమన్నా నిర్ణయం తీసుకోండి సార్. ఇక్కడ 42 మంది కౌన్సిలర్లు ఉన్నారు సార్. ఈ 42 మందిలో ఏదో పని పడి ఉదయం సాయంకాలం కలిపి ఒక 10 మంది కౌన్సిలర్లు మున్సిపాలిటీకి వస్తుంటారు సార్. ఆ 10 మంది మీద వాడు వాటి సమస్య మీద పబ్లిక్ 5 మంది 6 మంది, ఒక్కొక్క కౌన్సిలర్ 5 మంది 6 మంది వస్తుంటారు సార్. ఈ వచ్చినప్పుడు ఏమైపోతుందంటే సార్, గతంలో చైర్మన్ కౌన్సిలర్ అనుకూలం ఉన్నప్పుడు అక్కడ కూర్చుంటుంటే మాట్లాడుతుంటారు సార్. అనుకూలం లేనప్పుడు ఆ పార్టీ కౌన్సిలర్ ఎక్కడో కూర్చోవాల్సింది సార్. దాని నుంచి ఏమైతుందంటే సార్, మేనేజర్ రూమ్ లో 4 కుర్చీలు ఖాళీ ఉంటాయి సార్. అక్కడ పోయి మేము చర్చలు పెట్టేసుకుంటాం. మేనేజర్ పని సాగదు, మా పని సాగదు. దీని ఇక్కడ కుర్చీలు ఉంటాయి, అక్కడ పోయి కూర్చునేస్తాం. వాడి పని సాగదు, మా పని సాగదు. నీ రూమ్ లో ఏసీ ఉంటుంది, నీ రూమ్ లో 20 కుర్చీలు ఉంటాయి. మా వాడి ప్రజలు మేము వచ్చి కూర్చుంటాం, మీకు పని సాగదు, మాకు పని సాగదు. మేము ఇక్కడ మాకు వెయిటింగ్ గా మేమేదో కుర్చీని ఫ్యాన్ వేసుకుని వేసాం కాదు సార్. మీ సిబ్బందికి పని ఒత్తిడి మా నుండి లేకుండా మీ పని మీరు సాఫీ చేసుకుని పోవాలంటే మాకు ఎక్కడో కూర్చోడానికి ఒక 4 కుర్చీలు వేస్తే మా పట్టణ ప్రజలు వస్తే అక్కడ చర్చించి వెళ్ళిపోతారు సార్. లేకుంటే మీ రూమ్ లో వస్తాము, ఒక అర్ధ గంట టైం వేస్ట్ చేయాలి, ఈ రూమ్ లో పోతాము అర్ధ గంట వెయిట్ చేయాలి, ఎంపీ రూమ్ లో పోతాము. దీని నుండి మీ పని సాగడం లేదు సార్. రెండో సార్, ఈ మున్సిపాలిటీ 160 ఏళ్ళు అయినా కూడా ఒక్క కౌన్సిలర్ కూడా మాకు కూర్చునే కుర్చీ లేదు, ఫ్యాన్ లేదు, లాస్ట్కి టాయిలెట్ కి డోర్ కూడా లేదు. పోయేటప్పుడు చూసుకోండి. కానీ మేము అడగలేదు సార్. టాయిలెట్స్ డోర్లు ఉండాలి అని ఇప్పుడే చూపించి వచ్చినాను ఒక విలేకరికి, దాన్ని కూడా మేము అడగలేదు సార్. మాకు పోసుకోవడానికి దానికి ఉందా లేదని కూడా మేము అడగలేదు సార్. ఎవరున్నా మా పట్టణ ప్రజలు, మా వీధి ప్రజలు, పెద్ద మనుషులు వస్తే, బీపీ షుగర్ వాళ్ళు వస్తే వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టాలి ఆ ఉద్దేశంతో మేము అడుగుతున్నాం. కానీ మాకు రూమ్ కావాలని ఆశ మాకు లేదు సార్. రెండోది, మాకు రూమ్ లేకపోతే మీ పని సాగదు, మీతో వచ్చి టైం పాస్ చేస్తూ ఉంటాం, మీకే ఇబ్బంది అది. దయచేసి ఆలోచించండి. చూసుకోండి.